మీ ప్రార్థన అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించాల్సిన నెంబరు ఏడు సున్నా మూడు రెండు మూడు ఏడు ఎనిమిది ఒకటి ఐదు నాలుగు. దైవ సేవకులు పాస్టర్ Benjamin Garu.
యిర్మీయా గ్రంథాన్ని చదువుకుందాం. దేవుని ప్రజలారా, బైబిల్ తీయండి. యిర్మీయా గ్రంథం ముప్పై మూడు ఆరో వచనాన్ని అందరం కలిసి చదువుకుందాం. నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచున్నాను, వారిని స్వస్థపరుచుచున్నాను, వారికి సత్య సమాధానములు సమృద్ధిగా బయలుపరచెదను. దేవునికి మహిమ కలుగునట్లు దేవుని వాక్యము మన వినికిడిలో నెరవేర్చునుగాక. మనము దేవుని వాక్యం వినుట ద్వారా మనకు ఆశీర్వాదము, దేవునికి మహిమ తెచ్చేవారంగా ఉండాలి. మనకి దీవెన కలగాలి, దేవుని నామానికి మహిమ కలగాలి. దేవుడు మనల్ని ఏర్పరచుకున్నది ఎందుకంటే మన ద్వారా ఈ లోకానికి మన దేవుడు ఎంత గొప్పవాడో తెలియచేయటానికి. కాబట్టి మన ద్వారా ఈ లోకానికి మన దేవుడు పరిశుద్ధుడని తెలియచేయటానికి, సర్వశక్తిమంతుడని తెలియచేయటానికి తన బిడ్డలమైన మనకు దేవుడు ప్రతి ఆశీర్వాదం అనుగ్రహిస్తున్నాడు. చూడండి, ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు నుంచి విడిపించిన తర్వాత కనాను దేశానికి తిరిగి తీసుకొచ్చాడు. కనాను దేశానికి తీసుకొచ్చిన తర్వాత వారు అక్కడ నివసిస్తూ ఎంతో సంతోషంగా, ఆరోగ్యంగా, బలంగా, ఆహారంతో ఎంతో ఆనందంగా వారు ఉన్నారు. అయితే వారు కొన్ని కారణాల చేత దేవుణ్ణి మర్చిపోయారు. వాళ్ళు దేవుణ్ణి మర్చిపోయారు. దేవుని నిబంధనను కూడా వారు మర్చిపోయారనమాట. అప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టేశాడు. అప్పుడు బబులోను దేశస్థులు వచ్చి యిర్మీయా కాలంలో వారిని జయించి బబులోనికి చెరగుని పోతారని తీసుకొని పోతారనమాట. డెబ్భై ఏళ్ళు ఇశ్రాయేల్ ప్రజలు ఐగు బబులోను దేశానికి చెరగా ఉంటారు. కాబట్టి చెర అయిన తర్వాత దేవుడు వారిని రప్పించాలని ఉంటాడు. అలాంటి తరుణంలో చూడండి, యిర్మీయాతోనే మాట్లాడుతున్నాడు. నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా అను రప్పించేదను, సత్య సమాధానములు వారికి సమృద్ధిగా అనుగ్రహించేదను. కాబట్టి ఆరోగ్యము, ఆరోగ్యము ఏంటి? ఆరోగ్యము శరీర ఆరోగ్యమే కావాలా? ఆ స్వస్థ ఆరోగ్యం ఉంటే సరిపోయిందా? ఐశ్వర్యం ఉండాలా? ఐశ్వర్యం ఉంటే సరిపోయిందా? ఒక దేశం ఉండాలా? దేశంలో ఒక ఇల్లు, కొంత పొలాలు ప్రజలకు ఉండాలా? అప్పుడు ప్రజలు సంతోషిస్తారు. కాబట్టి వారికి దేశం లేదు, బబులోని దేశానికి వారు దాసులుగా ఉన్నారు. అక్కడ వారికి స్వతంత్రత లేదు.
యిర్మీయా కాలంలో బ ఉన్న బబులోన్లో వారు ఉన్నారు. దానియేలు కానివ్వండి, షద్రకు మేషాకు అబేద్నెగో కానివ్వండి, ఇంకా చాలామంది భక్తులు బబులోను దేశంలో ఉండి ప్రార్థన చేస్తూ వచ్చారు. ప్రభువా, మా దేశాన్ని బాగు చేయి, మరలా మాకు దేశము, మరలా మాకు ఆరోగ్యం దయచే ప్రభా. మేము ఒక దేశముతో ఇశ్రాయేలు ప్రజలు ఒక దే వారి దేశము కనాను దేశమని మరలా మమ్మను గురించి చెప్పుకున్నట్లుగా మాకు వరం దయచే ప్రభు అని ప్రార్థించినప్పుడు, వారి తప్పులు వారి పొరపాట్లు వారు తెలుసుకున్నప్పుడు వారికి మరలా దేశము దేవుడిస్తున్నాడు, వారికి మరలా ఆరోగ్యం ఇస్తున్నాడు, సత్యము సమాధానాలు సమృద్ధిగా వారికి అనుగ్రహిస్తున్నాడు అనమాట. కాబట్టి నేను దానికి ఆరోగ్యమును స్వస్థత మరలా కలుగు చేస్తాను. దేవుడు తన ప్రజలకు ఆరోగ్యం ఇచ్చేవాడు, స్వస్థత ఇచ్చేవాడు, ఆశీర్వాదం ఇచ్చేవాడు, వారికి దేశం ఇచ్చేవాడు, దేశంలో పొలాలు ఇల్లులు ఆరోగ్యాలు ఇచ్చేవాడు. కాబట్టి మన దేవుడు ఇశ్రాయేలు ప్రజల గురించి మాట్లాడుతూ చూడండి, కీర్తనల గ్రంథము కీర్తనల గ్రంథము కీర్తనల గ్రంథము కీర్తనల గ్రంథము అరవై ఎనిమిదో కీర్తన అరవై ఎనిమిదో కీర్తన ఇరవై ఎనిమిదో వచనం, అరవై ఎనిమిది ఇరవై ఎనిమిదో వచనం చూడండి. నీ దేవుడు నీకు బలము కలుగా నియమించి ఉన్నాడు, దేవా నీవు మా కొరకు చేసిన దాన్ని బలపరచుము. కాబట్టి దేవుడు ఏమంటున్నాడు? దేవుడు నీకు బలము కలుగా నియమించి ఉన్నాడు, దేవా నీవు మా కొరకు చేసిన దాన్ని బలపరచుము. దేవుడు బలాన్ని ఇచ్చేవాడు, దేవుడు బలాన్ని ఇచ్చేవాడు, దాన్ని బలాన్ని బలపరిచేవాడు, స్థిరపరిచేవాడు. కాబట్టి నువ్వు నేను కూడా దేవుడు మనకు బలం అనుగ్రహించేవాడు. ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా వారు బబులోను దేశంలో ఎంతో శ్రమ పడుతున్నప్పుడు వారిని మరలా కానానుకు తీసుకొచ్చి కనాను దేశాన్నంతా బాగు చేసి, మనుషులను బాగు చేసి, కనాను దేశానికి మనుషులకు స్వస్థత ఆరోగ్యం కలుగు చేసి వారు మరలా పూర్వం వైభవాన్ని వారు అనుభవించేలాగా చేస్తూ వచ్చారు. మనుషుల్ని దేశాన్ని ఆయన బాగు చేసి ఆరోగ్యం ఇస్తూ వచ్చాడనమాట. కాబట్టి దేవుడు వాక్యము, నీ దేవుడు నీకు బలము కలగా నియమించి ఉన్నాడు, దేవా నీవు మా కొరకు చేసిన దాన్ని బలపరచుము. తన బిడ్డలకి, తన ప్రజలకి, తన భక్తులకి దేవుడు బలాన్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, మంచి పేరుని, పరిశుద్ధతని మనకు అనుగ్రహించేవాడు దేవుడు. కాబట్టి మన దేవుణ్ణి ఎల్లప్పుడూ మనం ప్రేమించుట, మన దేవుని మాట వినుట, మన దేవునికి లోబడుట, మన దేవునికి ఘనత తెచ్చేవారంగా మనం ఉండాలి. మన దేవునికి ఘనత తెచ్చేవారంగా మనం ఉండాలన్నమాట. చూడండి, ఇంకా కొన్ని మాటలు చదువుకుందాము.
మనం కొన్ని మాటలు చదువుకుందాము. ఆది కాండము పదమూడు పదైదో వచనం, పదమూడు పదైదో వచనం చూడండి. ఎందుకనగా నీవు చూస్తున్న ఈ దేశమంతటిని నీకును నీ సంతానానికి సదాకాలము ఇచ్చేదను. ఎంత మనం ఆశపడుతుంటాం, ఉద్యోగాలు చేసేవారు తమ పిల్లలకు కూడా ఉద్యోగాలు ఉండాలని ఆశపడతారు. పొలాలు చేసేవారు తన పిల్లలకు కూడా భూములు ఉండాలని ఆశపడతారు. మన పిల్లలకి ఇల్లులు ఉండాలని ఆశపడతాం. తప్పేం కాదు, ఎవరి బిడ్డలకు వారు మన తదాంతరం మన వారు ఆస్తిమంతులుగా ఉండాలని ఆశపడతాం. అందుకని సమస్తం ఎరిగిన దేవుడు మన దేవుడు. ఒకటి ఎరిగి ఒకటి ఎరగని వాడు కాదు, ఒకటి తెలిసి ఒకటి తెలవని కాదు, సమస్త జ్ఞాని మన దేవుడు. అందుకని మొదటి సమయంలో హన్నా భక్తురాలు ఆమంటది, దేవుడు అనంత జ్ఞాని అనిద్ది అనమాట. అనంత జ్ఞాని అయిన దేవుడు మన దేవుడు. మన దేవుడు చాలా అనంత జ్ఞాని, అనంత జ్ఞానం కలిగిన దేవుడు. కాబట్టి దేవుని వాక్యం చెప్తుంది, ఏముంటుంది? ఎందుకనగా నీవు చూస్తున్న ఈ దేశమంతటిని నీకును నీ సంతానమునకు సదాకాలం ఇచ్చేదను. అంటే ఇంకా ఇచ్చేస్తాడు వారి పిల్లలకి, వారి పిల్లలకు, వారి పిల్లలకి. అలా కనాను దేశమంతా కూడా దేవుడు అబ్రాహాము, ఇస్సాకు, యాకోబు, యోసేపుల సంతానానికి అలాగిస్తూ వచ్చాడు ఆయన. చూడండి, మనం బాగు మనము అంతా కూడా సంపాదించుకుంటున్నాం, మన పిల్లల కొరకు సంపాదించుకుంటాం, వాడు వాడి పిల్లల కొరకు సంపాదించుకుంటాడు. అంటే దేవుడు ఎంత మంచి ఆలోచన, నిన్ను నీ బిడ్డల్ని వారి బిడ్డల్ని దీవించే దేవుడు. అబ్రహాంతో మాట్లాడుతున్నప్పుడు దేవుడు, నీవు చూస్తున్న ఈ దేశానికి నీకును నీ తరువాత నీ పిల్లలకి వారి పిల్లలకి వారి పిల్లలకి సదాకాలం ఇస్తానంటున్నాడు. ఎంత మంచి దేవుడు మన దేవుడు. కాబట్టి మన దేవుడు వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడు. కాబట్టి కనాను దేశం ఇచ్చాడు ఆ అబ్రహాం ఇస్సాకుల సంతానానికి. అయితే వారు దేవుని మాటినక పాడు చేసుకుంటూ వచ్చారు, దానికి అనారోగ్యం కలిగించుకుంటూ వచ్చాడు. మరలా దేవుడు ఏం చేశాడు? నేను దానికి ఆరోగ్యమును స్వస్థత మరలా ఇస్తాను. కాబట్టి చూడండి, ఇంకా కొన్ని మాటలు చూసుకుందాము, కొన్ని మాటలు చూసుకుందాము, కొన్ని మాటలు చూసుకుందాము, కొన్ని మాటలు చూసుకుందాము. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిది పద్నాలుగు, ఇరవై ఎనిమిది పద్నాలుగవ వచనము. అన్ అన్యుల దేవతలను అనుసరింపకయు వాటిని పూజింపకయు ఉన్న ఎడల నీవు అనుసరించి నడుచుకొనవలనని నేడు నేను నీకు ఆజ్ఞాపించుతున్న దేశ నీ దేవుడని యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి నడుచుకుని ఎడల యెహోవా నిన్ను తలగా నుంచి తలగా నియమించుచును నుంచును గాని తోకగా నియమించడని నీవు పైవాడుగా ను నున్నావుగా ఉందువు గాని క్రిందివాడుగా ఉండవు, పైవాడుగా ఉంటావు గాని క్రిందివాడుగా ఉండవు. కాబట్టి దేవుడు ఏమంటున్నాడు? నేను నీకు అను నీకు అనుసరించమని నేను నీకు అనుగ్రహించిన వాగ్దానాలు నీవు వాటిని అనుసరించి గైకొని వాటి ప్రకారము జీవించిన ఎడల నీవు నీ సంతానము పైవారుగా ఉంటారు, తలగా ఉంటారు, తోకగా ఉండరు, కిందవారుగా ఉండరు. మీరు పైవారుగా ఉంటారు, కిందవారుగా ఉండరు, తలగా ఉంటారు, తోకగా ఉండరు. దేవుని వాక్యంలో ఉన్నటువంటి ఆశీర్వాదం, దేవుని వాక్యాన్ని మనం గని గమనించుట ద్వారా, దేవుని వాక్యాన్ని గైకొనుట ద్వారా, దేవుని వాక్యాన్ని మనం నెరవేర్చుట ద్వారా <clears throat> మనము తలగా ఉంటాం, తోకగా ఉండం, పైవారుగా ఉంటాం, కిందవారుగా ఉండం. చాలామంది ప్రార్థనలు చేస్తారు కానీ దేవుని వాక్యాన్ని పక్కన పెట్టి వారు చేస్తారు. అబద్ధం ఆడొద్దంటే అబద్ధాలు ఆడుతుంటారు, వ్యభిచారాలు చేయొద్దంటే వ్యభిచారాలు చేస్తుంటారు, దొంగతనం చేయొద్దంటే దొంగ, నీ పొరుగు వాడిని మోసపుచ్చొద్దంటే ఇవన్నీ చేసుకుంటూ వారు ప్రార్థనలు చేస్తుంటారు. అందుకని వారికి ఆశీర్వాదం లేనప్పుడు మేము ప్రార్థన చేస్తామమ్మా, ఏం దీవించాడు అంటుంటారు అక్కడక్కడ కొంతమంది విశ్వాసులు. అంతేగాని వారి తప్పులు, వారి పొరపాట్లు, అవిధేయతలు వారు ఒప్పుకోరు, దేవుడి దగ్గర ఒప్పుకోరు, వారు విడిచిపెట్టరు. కాబట్టి కొన్నిసార్లు అనారోగ్యాలు వచ్చినప్పుడు మేము దేవునికి దశంభాగాలు తీసాం, కృతజ్ఞత కూడికలు పెట్టాము, మేము సేవకుల కూడికలు పెట్టించాం, ఎన్నోనో చెప్తుంటారు. అది దేవుడు అడగడు నిన్ను, దేవుడు అడగడు. దేవుడు ఏమంటున్నాడు చూడండి, ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయములో, నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొనిన ఎడల యెహోవా నిన్ను తలగా నియమించుచు నియమించును గాని తోకగా నియమింపడు. నీవు పైవాడవుగా నుందువు గాని క్రిందవాడవుగా ఉండవు. దేవుని వాక్యాన్ని మొ మొట్టమొదటి వినాలి, తెలుసుకోవాలా. దేవుని వాక్యాన్ని విని తెలుసుకొని దాని ప్రకారంగా జీవించాలా. అప్పుడు నువ్వు ఎలాగుంటావో పైవాడుగా ఉంటావు. ఎక్కడైనా నీకు పై పై స్థానం ఇస్తాడు దేవుడు, కింద స్థానంలో ఉంచడు. ఎక్కడైనా నువ్వు తలగా ఉంటావు, తోకగా ఉండవు. కాబట్టి దేవుని వాక్యాన్ని విని గైకొని దాన్ని జీవించినప్పుడు నిన్ను ప్రభువు పైవాడుగా ఉంచుతాడు, కిందవాడుగా ఉంచడు, తలగా ఉంచుతాడు, తోకగా ఉంచడు. ఈనాడు ఎంతోమంది దేవుని ప్రజలు అనారోగ్యంతో, ఆ కష్టాలతో, కన్నీళ్ళతో వాళ్ళని అడుక్కుంటూ ఉన్న ప్రజలను కూడా మేము సేవకులుగా చూసాం. ఎందుకు? దేవుడు గుడికి వస్తారు కానీ వారు పాపం మానుకోరు. పాపం యేసుక్రీస్తు ప్రభువు రక్తములో కడుక్కోవటానికి కదా మనల్ని పిలిచింది. యేసు ప్రభు వారి రక్తములో శుద్ధి చేసుకోవటానికి కదా మనల్ని పిలిచింది. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు వస్తే విశ్రాంతి ఇస్తానన్నాడు. నువ్వు నీ తప్పులు, నీ పొరపాట్లు, మన తప్పులు, మన పొరపాట్లు యేసుక్రీస్తు ప్రభు రక్తములో కడుక్కొని శుద్ధి చేసుకుంటే ఆయన మనకు ఆశీర్వాదాలు ఇస్తాడు. ఏ మనము మన ఇష్టం వచ్చినట్లు జీవిస్తాడా? మనము మనకు ఒక యజమానుడు ఉద్యోగం ఇచ్చాడు. ఆయన ఏ పని అయితే చేయమన్నాడో ఆ పని చేస్తే నెల వస్తే జీతం ఇస్తాడు. ఆయన ఒకటి చెప్తే నువ్వు ఒకటి చేస్తే ఉద్యోగం ఉండదు, జీతం ఉండదు, ఆయన కంపెనీలోకి మన రానియడు కదా. కాబట్టి నువ్వు నేను సత్యం ఎరగాలి. మనం దేవుడు మనల్ని పైవాడు ఉంచుతాడు, కింద వాడు ఉంచడు, తలగా ఉంచుతాడు, తోక ఉంచడు. నువ్వు దేవుని వాక్యాన్ని విని గైకొని వాటి ప్రకారం జీవిస్తే నువ్వు నీ బిడ్డలు దీవించబడతారు. అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానము వెయ్యి తరాల వరకు ఇశ్రాయేలు పొందుతూ వచ్చారు. చూడండి, కొన్ని మాటలు చూసుకుందాం, కొన్ని మాటలు చూపి చూద్దాము. నిర్గమకాండము ఇరవై మూడు ఇరవయో వచనము. నిర్గమకాండం ఇరవై మూడు ఇరవయో వచనము. ఇరవై మూడు నిర్గమ నిర్గమకాండము ఇరవై మూడు ఇరవయో వచనము చూడండి, చదువుకుందాం. ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి నిన్ను స్థిరపరిచిన నీకు స్థిరపరిచిన తో చోటును చోటునకు నిన్ను రప్పించుటకు ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను. కాబట్టి ఏమంటున్నాడు? ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి నేను స్థిరపరిచిన చోటుకు నిన్ను రప్పించుటకు ఒక దూతను నీకు ముందుగా పంపుతున్నాను. ఎక్కువ త్రోవల్లో కూడా కష్టాలు కలుగుతాయి, త్రోవల్లో కూడా కష్టాలు కలుగుతాయి. మొన్న చిత్తూరు జిల్లా బెంగళూరు చిత్తూరు తిరుపతి హైవేలో ఒక బస్సు ఒక లారీ గుద్దుకుంది. ఒక బస్సు ఒక లారీ గుద్దుకుంది. అక్కడే దగ్గర దగ్గర ఎనిమిది మంది చనిపోతూ వచ్చారు. ఎనిమిది మంది తొమ్మిది మంది చనిపోతూ వచ్చారు. నాలుగు నెలల క్రితం ముచ్చటిది. ఎనిమిది నెలల్లో ఎనిమిది మందో తొమ్మిది మంది చనిపోతూ వచ్చారు. ఈ ముప్పై ఆరుగురికో ముప్పై మందికో గాయాలవుతాయి. బస్సు లారీ చిత్తు చిత్తుగా అయిపోతూ వచ్చింది. చూడండి, త్రోవలో కూడా ఎన్నో అపాయాలు, త్రోవలో కూడా ఎన్నో ఇబ్బందులు, త్రోవలో కూడా ఎన్నో కష్టాలు కలుగుతున్నాయి. అది హెలికాప్టర్ అయితేనేమి, విమానం అయితేనేమి, బస్సులు అయితేనేమి, కారులు అయితేనేమి, మోటార్ సైకిళ్ళు ఏమైతే నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు కూడా త్రోవలో కూడా మరణాలు, కష్టాలు, కన్నీళ్ళు కలుగుతున్నాయి.
అందుకని దేవుడు తన సొంత ప్రజలైన ఇశ్రాయేలుతో అంటున్నాడు, నువ్వు త్రోవలో పోతున్నప్పుడు నీవు అనుకున్నటువంటి చోటుకి నువ్వు చేరు వరకు, నేను చెప్పిన చోటుకు నువ్వు చేరు వరకు, నిన్ను కాపాడుటకు, ప్రతి కష్టము నీ యొద్ద నుండి తీసివేయుటకు నీతో పాటు నా దూతను ఒక దాన్ని పంపిస్తాను అంటున్నాడు. ఎంత భద్రత దేవుని ప్రజలకి, ఎంత క్షేమము, ఎంత ఆయన ఎంత మన గురించి ఆలోచిస్తున్నాడో. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు అంటున్నాడు చూడండి, ఏమంటున్నాడు? నిర్గమకాండము ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై వచనం, ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి నిన్ను స్థిరపరిచి స్థిరపరిచిన చోటుకి నిన్ను రప్పించుటకు ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలకి దేవుడు ఏం చేశాడు? దూతలను ఇచ్చాడు. కనాను నుండి విడిపించిన తర్వాత వారు అరణ్యంలో నడుస్తున్నప్పుడు సింహం కానీ, పెద్ద పులులు కానీ, జంతువులు, విష జంతువులు ఏమీ కూడా వారికి హాని చేయకుండా, మేఘస్తంభమే కాదు, పగలు అగ్నిస్తంభము, రాత్రి మేఘస్తంభము, తర్వాత ఆ తినుటకు మాంసము, త్రాగుటకు బండలో నుంచి నీళ్లు, తినుటకు పరలోకము నుండి మన్నా కురిపించటం కాదు, ఇవన్నిటి కాకుండా కనబడకుండా వారికి క్షేమం. వారి వారి చుట్టూ దేవదూతలను పెడుతూ వచ్చాడు. అరణ్యములు అంత గొప్ప అరణ్యములో ఎన్ని సింహాలు ఉంటాయి, ఎన్ని పెద్ద పుళ్ళు ఉంటాయి, ఎన్ని తోడేళ్ళు ఉంటాయి, చిన్నపిల్లలు, చిన్న చిన్న చిన్నపిల్లలు గుడారాలు వేసుకొని వారు నలభై సంవత్సరాలు అరణ్యములో జీవిస్తూ వచ్చారు. అలాంటి తరుణములో దేవుడు దేవుడు తన దూతను పంపించాడు. మార్గంలో నిన్ను కాపాడుటకు, నీకు స్థిరపరిచిన ప్రదేశానికి నిన్ను చేర్చుటకు, మార్గములో నిన్ను కాపాడుటకు, నిన్ను స్థిరంగా తీసుకెళ్ళుటకు నా దూతల్ని నీకు ఉంచుతాను. ఇశ్రాయేలు చుట్టూ వారికి పరిశుద్ధ దూతలుంటూ వచ్చాయి. నీకు నాకు కూడా యేసు ప్రభు బిడ్డగా, ఏ భక్తుడుగా, యేసు ప్రభు విశ్వాసిగా నిన్ను దేవుడు ప్రతి చోట కాపాడటానికి, నీకు కనబడకుండా దేవుడు నీ చుట్టూ, నీ బిడ్డల చుట్టూ, నీ భార్య చుట్టూ, నీ ఇంటి చుట్టూ, నీ ఉద్యోగం, నీ పొలం చుట్టూ ఆయన దూతలను అనుగ్రహిస్తాడు. అయితే నువ్వు నీ దేవుడైన మాట, దేవుడు మాట విని దాన్ని గైకొని జీవించాలి. అప్పుడు నీకు కలిగినంతటికి క్షేమం కలుగుద్ది. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. ప్రేమగల తండ్రి యేసయ్య, సంఘాన్ని దీవించము, ఆశీర్వదించము. నువ్వు యూట్యూబ్లో వింటున్నటువంటి బిడ్డలను దీవించము, ఆశీర్వదించము. మాకు మంచి ఆరోగ్యాలు, దీర్ఘాయుష్ కలిగించిన ఆయన. మరణాలు, రోగాలు, రకరకాల కీడులు తొలగించండి. ఉద్యోగంలో దీవెన, ఆరోగ్యంలో దీవెన, ఐశ్వర్యం, ఆయుష్లో దీవెన, ఐశ్వర్యంలో దీవెన, పొలం పనులు, చేతి పనులు దీవెన అనుగ్రహించండి ప్రభా. నీ బిడ్డలను తలగా ఉంచండి, తోకగా ఉంచొద్దు. నీ బిడ్డలను పైవారుగా ఉంచండి, కిందవారుగా ఉంచొద్దు. సమస్త మేలులు వాళ్ళ బిడ్డల మీద అనుగ్రహించమని ప్రభా యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.
యూట్యూబ్ విశ్వాసులకు చెప్దాం. యూట్యూబ్ విశ్వాసులారా, ఇది మీకు మేలుకరంగా ఉండాలని, మాకు మేలుకరంగా ఉండాలని యూట్యూబ్లో పెడుతున్నాం. ఇని మీరు మేలు పొందుదురుగాక. దేవుడు మీకును మీ బిడ్డలకి ఆశీర్వాదాలు ఇచ్చునుగాక, సాతాను ఆరోగ్యం ఇచ్చునుగాక, మీ దేవునికి మహిమ కలుగునుగాక, మనకు ఆశీర్వాదం కలుగునుగాక, శత్రువైన సాతానుకి అపజయం కలుగునుగాక. Amen, amen, amen. Praise the Lord, praise the Lord, praise the Lord.